హైదరాబాద్ లోని హెచ్ఎండిఏ కమిషనర్ కార్యాలయం ఎదుట మెరుపు ధర్నా చేస్తున్న ట్రిపుల్ ఆర్ బాధిత జిల్లా రైతులు. రాజధానిలో ట్రిపుల్ ఆర్ రైతులు మెరుపు ధర్నా అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ట్రిపుల్ ఆర్ విషయంలో సర్కార్పై భగ్గుమన్న రైతులు, ఎక్కడికక్కడ రోడ్డెక్కిన అన్నదాతలు, జిల్లాల వారీగా నిరసన వెల్లువ, ప్రాజెక్టునే వ్యతిరేకిస్తూ ఫిర్యాదులు, అలైన్మెంట్ మార్పుపై మండిపాటు, గ్రేటర్ కు తాకే రైతుల నిరసన సెగ, అమీర్పేట హెచ్ఎండిఏ కార్యాలయం ఏటా మూకుమ్మడిగా ఆందోళన అంటూ చూస్తాను. ఇక్కడ ఈ ట్రిపుల్ ఆర్ గురించి ఏదో ఒకసారి మాట్లాడదాం. ఈ ట్రిపుల్ ఆర్ విషయంలో అండి ఇక్కడ రైతులు ఏమైతా ఉన్నదంటే, ఇక్కడ ట్రిపుల్ ఆర్ సరే, ఈ ట్రిపుల్ ఆర్ అనేది వ్యతిరేకించడం కాదు సరే, హైదరాబాద్ కు ఓఆర్ఆర్ కు 35 నుంచి 40 కిలోమీటర్ల దూరంలో కడతామంటున్నారు, సువిశాలంగా కడతామంటున్నారు. సరే, ఆ విషయంలో ఓకే. ఇక్కడ జరుగుతున్న అన్యాయం, రైతులకు జరుగుతున్న అన్యాయం ఏంటంటే ఇక్కడ ఓఆర్ఆర్ కు 30 నుంచి 40 కిలోమీటర్ల దూరంలో దీన్ని నిర్మిస్తామని చెప్పారు. సో ఇది ఓకే. అయితే ఇక్కడ ఏమైతా ఉంది, ఇక్కడ ఇట్లా ఉండాలి మరి. రింగ్ రోడ్ అన్నప్పుడు రింగ్ రోడ్ దగ్గర రింగ్ అనే ఉండాలి కదా. అది ఇక్కడ ఏమైతుంది, ఇక్కడ ఏ జిల్లాలు, భువనగిరి, నల్గొండ, మహబూబ్నగర్, సిద్దిపేట ఈ జిల్లాని కూడా కలిపి ఒక ట్రిపుల్ ఆర్ వేసామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఇక్కడ ఏమైతా ఉన్నదంటే ఇక్కడ చాలా మంది కూడా రైతుల భూములు కోల్పోతా ఉన్నారు. సన్నకారు రైతులు 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతులు చాలా మంది భూములు కోల్పోతా ఉన్నారు. అదే ఈ అలైన్మెంట్ మార్చాలని చెప్పి రైతులు ధర్నా చేస్తా ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే మునుగోడు నియోజకవర్గం విషయానికి వచ్చే వరకల్లా ఇక్కడ ఏమైతా ఉన్నదంటే ఈ విధంగా ఉండాల్సింది. దీన్ని ఏం చేసారు, ఇంకో ఇట్లా ఇట్లా మార్చారు, ఇంకో ఇట్లా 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 తీసుకుపోయారు, ఇట్లా తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు? ఇక్కడ ఏముంది మరి? ఇక్కడ ఏముంది? divis lab ఉంది. ఇక్కడ ఈ divis lab ను కాపాడుతందుకు, ఈ కంపెనీలను కాపాడుతందుకు ఇట్లా అలైన్మెంట్ ఇట్లా పోవాల్సింది, ఒక గిట్ల తీసుకుపోయారు. అంటే తిప్పిని ఇట్లా, ఇట్లా తిప్పి ఇట్లా దీన్ని ఇట్లా తిప్పి ఇట్లా పోయాడు. మరి అంతే ఏంది? సో ఇక్కడ ఉన్న రైతుల భూములు అందరూ కూడా భూములు పోతున్నాయి, కానీ ఇక్కడ కంపెనీలు మాత్రం కాపాడుతుంది రేవంత్ సర్కార్. ఈ కంపెనీ వల్ల చాలా ఏళ్ళుగా మునుగోడులో ఉన్న ప్రజలు, చౌటుప్పల్లో ఉన్న ప్రజలు చాలా ఏళ్ళుగా ఈ దివీస్ కంపెనీ అక్కడ తీసేయాలి, తరలించాలని చెప్పి చాలా ఏళ్ళుగా కొట్లాడుతున్నారు, కోర్టులో కేసులు వేసిర్రు, ధర్నాలు చేసినా కానీ ఈ కంపెనీ మాత్రం ప్రభుత్వాలు కాపాడుతూ ఉన్నాయి. మరి ఎంత ముడుపులు తీసుకుంటా ఉన్నారు ఈ దివీస్ కంపెనీల నుంచి? ఎందుకు కాపాడుతున్నారు? దీని ద్వారా గాలి కాలుష్యం అవుతుంది, నీరు కాలుష్యం అవుతుంది, భూమి కాలుష్యం అవుతుంది, అక్కడ ఉన్న రైతుల భూములు విషమయం అవుతున్నాయి, పంటలలో విషమయం అయిపోతా ఉన్నాయి. అక్కడ బోర్లు వేసిన చౌటుప్పల్లో బోర్లు వేస్తే నీళ్ళు రావండి, అక్కడ రసాయనాలతో సంబంధించిన వాటర్ వస్తాయి బయటికి.
అది పరిస్థితి ఇక్కడ. ఈ రూపంలోనే divis company పోతుందేమని చెప్పి అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. కానీ దీన్ని కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇట్లా రంగారెడ్డి సంగారెడ్డి విషయంలో కూడా అదే జరుగుతుంది. ఏవైతే బడా బడా నేతలు ఉన్నాయో 100 ఎకరాలు 50 ఎకరాలు ఉన్న భూములని వాళ్ళ భూములు కూడా కొంచెం ఇట్లా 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 తీసుకోబోతున్నారు. వాళ్ళకి ఎక్కడైతే అవసరం ఉన్నాయో ఇట్లా ఈ విధంగా తీసుకుపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇది దీన్ని వ్యతిరేకిస్తున్నారు రైతులు. మా భూములు పోతా ఉన్నాయి, అసలు మాకు ఎకరము 2 ఎకరాలు 3 ఎకరాలు భూములే పోతే మేము పోయి ఎట్లా బతకాలి, ఏం చేసుకోవాలి, వ్యవసాయం చేసుకునేది, మేము వలస పోవాలన్నా ఎటు పోవాలి అని చెప్పి వాళ్ళు ఆందోళన దిగుతా ఉన్నారు, చేస్తా ఉన్నారు. పోనీ మీరు మార్కెట్ రేట్ కట్టిస్తుర్రా, పోనీ వేరే కాడ కొనుక్కుందామంటే వీళ్ళు మార్కెట్ కట్టించే పరిస్థితి లేదు, అదే గవర్నమెంట్ వాళ్ళు కట్టిస్తామని ప్రభుత్వం చెప్తా ఉన్నది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మునుగోడు ఉంది అనుకోండి, వాళ్ళు ఎంత ఒక 2 లక్షలు ఉంది అక్కడ, అక్కడ ఒక 2 లక్షలు ఉంది, ఇది గవర్నమెంట్ వాల్యూ. సో ఈ వాల్యూ ప్రకారం మీ ప్రభుత్వం కట్టిస్తే వాళ్ళు కోల్పోయిన వాళ్ళు తిరిగి మళ్ళీ భూములు కొనుక్కోగలుగుతారా? ఆ పరిస్థితి ఉంటుందా? సో దీనికోసం రైతులందరూ మెరుగుదాడి చేసిర్రు. సో ఇప్పటికైనా కానీ రాజగోపాల్ రెడ్డి గారు కూడా ప్రకటించారు, ఏమని, మీరు ఈ అలైన్మెంట్ మార్చాలి, రైతుల పక్షాన్నే ఉంటా, ప్రభుత్వం వైపు ఉండను, నేను ఉండేది రైతుల పక్షాన్నే ఉంటా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వంలో ఉండి కూడా ఆయన ఇప్పటికే ప్రకటించారు. రాజగోపాల్ రెడ్డి గారు శభాష్, ఈ విషయంలో వాస్తవానికి రైతుల పక్షాన ఉండాలా, లేకపోతే బయట మార్కెట్ వాల్యూ ఎంత ఉందో అంతనే కట్టేయాలి. ఎందుకంటే ఎవరు ప్రాజెక్ట్ని ఎవరు వ్యతిరేకిస్తలేరు. రీజనల్ రింగ్ రోడ్డు మంచి ఉద్దేశం, మంచిదే అది, కానీ దాని వెనుక జరుగుతున్న అన్యాయం ఇది, రైతులకు ఏ అన్యాయం జరుగుతూ ఉన్నది. ఇట్లా కంపెనీలు కాపాడడానికి, బడా బడా నేతల భూములు కాపాడడానికి ఈ అలైన్మెంట్ మారుస్తూ ఉన్నారు. సో ఇది వ్యతిరేకిస్తున్నది, ఇది మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుతా ఉన్నాం. సో ఇది వార్త. ఇగో ఈ వార్త నిన్న పల్లె పల్లె నుంచి రైతులందరూ కూడా హైదరాబాద్కు వచ్చి హెచ్ఎండిఏ కార్యాలయం కూడా ధర్నా చేస్తే ఒక నమస్తే తెలంగాణ తప్ప ఏ పేపర్ రాయలేదండి. ఎందుకు రాయరు? ఆంధ్రజ్యోతి రాయదు, ఈనాడు రాయదు, వెలుగు రాయదు, దిశ పేపర్ రాయదు. మీరు ఎందుకు రాయారండి? మీరు గవర్నమెంట్కు తొత్తుగా పనిచేస్తున్నారు ఈ పేపర్లు. ఆంధ్రజ్యోతి రాయదు, అసలు ఆంధ్రజ్యోతి మొత్తం ఫేవరే రాస్తుంది. ఇక రాయాలి కదా, ఇక్కడ జరుగుతున్న అన్యాయం ఎందుకు రాయాలి కదా, రైతుల పక్షాన రాయాలి కదా మీ పేపర్లు, ఎందుకు రాయడం లేదు మీరు? సో ఈ విషయంలో నమస్తే తెలంగాణ మాత్రం ఒప్పుకోవచ్చు. ఇలాంటి ఈ వార్తలు రాయాలి, ఇలాంటి వార్తలు రాయాలి. ఎవరికైతే అన్యాయం జరుగుతుందో ఆ వార్తలు రాయాల్సిన అవసరం ఉంది. ప్రజల వైపు అక్షరం ఉండాలి కదా.